ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. అన్ని రకాలలో శుభ కార్యక్రమాలు చేయబడును. Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad. ఇట్లు జి నాగసురేష్ శర్మ.
రేపు ఏలూరు జిల్లాలో సీఎం జగన్ పర్యటించనున్నారు. దెందులూరులో జరగబోయే సిద్ధం భారీ బహిరంగ సభలో జగన్ పాల్గొననున్నారు. ఇక ఎమ్మెల్యే Abbaya Chowdary, ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరు సునీల్లు సభ ఏర్పాట్లు పరిశీలించారు. ఇక లక్షలాది మంది సిద్ధం సభకు తరలివస్తారని అందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మెల్యే Abbaya Chowdary అన్నారు. ఇక సిద్ధం సభ ఏర్పాట్లపై వైసీపీ నేతలతో మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు భార్గవ్.
సభకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరితో పాటు ఏలూరు పార్లమెంటరీ కన్వీనర్ కారుమూరి సునీల్ కూడా ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. సార్ చెప్పండి, ఈ రోజు సిద్ధం బహిరంగ సభ ఏర్పాట్లు ఎలా జరుగుతుంది, రేపు ఏ విధంగా జరగబోతుంది?
మీరే చూస్తూ ఉన్నారు, ఉభయ గోదావరి జిల్లాల్లో, కృష్ణా జిల్లాలో ఎవరిని కదిల్చినా, ఏ పేదవారిని పలకరించినా మేము సిద్ధంగా ఉన్నాం, జగనన్నని ముఖ్యమంత్రి పీఠంలో మళ్ళీ కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నామని నినాదం వినపడుతుంది. రేపు జరగబోయేటువంటి సభ 3వ తారీఖు రేపు మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రాబోతూ ఉన్నారు. లక్షలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు రాబోతున్నారు. ఈ రోజు గోదావరి పులకరించిందా అనే విధంగా జన సమీకరణ ఇక్కడ జరగబోతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున తరలిరాబోతున్నారు. అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. లక్షలాదిగా వచ్చే జనానికి కానీ, అదేవిధంగా దాదాపుగా చంద్రబాబు నాయుడు గారి సభల్లో అయితే 4 ఎకరాలు, 5 ఎకరాలు. ఈరోజు జనం మెచ్చిన నాయకుడు, జన హృదయ నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ 110 ఎకరాల్లో ఈరోజు మొత్తం స్టేజ్ అది కూడా సెట్ చేయడం జరిగింది. ఈరోజు అదే కాకుండా 150 ఎకరాల పార్కింగ్ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. లక్షలాదిగా కార్యకర్తలు, అభిమానులు అందరూ తరలి రాబోతున్నారు. జగనన్న ఎప్పుడు వస్తారా అని చెప్పి ఇవాళ ఉదయం నుంచే తాకిడి కనపడుతుంది. ఇక రేపు ఇక్కడ నిజంగా జన సునామీని మనం చూడబోతూ ఉన్నాం. భీమిలి సభతో ప్రతిపక్షాల గుండెల్లో రైలు పరిగెడితే, దెందులూరు సభతో సూట్ కేసు తీసుకుని బట్టలు పెట్టుకుని ప్యాక్ చేసుకుంటానికి హైదరాబాద్కి వెళ్ళడానికి సిద్ధపడే పరిస్థితి ఉంటుందని తెలియజేస్తుంది.
అంటే గోదావరి జిల్లాలో టార్గెట్గా అటు జగన్ కానీ, లేదంటే పవన్ కానీ, లేదంటే చంద్రబాబు కానీ అందరూ కూడా రాజకీయాలు చేస్తున్నారంటున్నారు. కానీ గోదావరి జిల్లాల్లో వైసీపీకి ఒక్క సీటు కూడా రానివ్వమంటూ పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. మరి ఎలా ఉండబోతుంది గోదావరి జిల్లాలో?
మనం మేము ఏం చెప్తూ ఉన్నాం, మాది 175 టార్గెట్. మేము గోదావరి జిల్లాలను ఇదనో మేము మాట్లాడట్లా. కానీ రేపు జరిగే సభలో, రేపు సభ అయిపోయిన సాయంత్రం 5:30కి ఏదన్నా ప్రతిపక్షాలను మీరు పలకరిస్తే గోదావరి జిల్లాలో కూడా YSR Congress party clean sweep చేయబోతుందని వాళ్ళ మాట నుంచి వినబోతున్నాం. ఈరోజు వీళ్ళు ప్రతిపక్షాలు మాట్లాడేటప్పుడు వాళ్ళని అదే అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రతిపక్షాలుగా ఎవరెవరు కలిసి వస్తున్నారు? ఈరోజు తెలుగుదేశం, జనసేన పార్టీలు అంటున్నారు. వాళ్ళ మేనిఫెస్టో ఏంటి, వాళ్ళ ఎజెండా ఏంటి, రేపు ఎవరు ముఖ్యమంత్రి రాష్ట్రానికి? నాకు అనిపిస్తూ ఉంది 5 సంవత్సరాలు 5 ముఖ్యమంత్రులా కనపడుతూ ఉన్నారు. ఈరోజు ఒక సంవత్సరం చంద్రబాబు నాయుడు, రెండో సంవత్సరం ఏమో లోకేష్ బాబు, మూడో సంవత్సరం ఏమో అచ్చెన్నాయుడు, నాలుగో సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు, ఐదో సంవత్సరం మరి బీజేపీ యాడ్ అవుద్దో లేకపోతే మళ్ళీ వాళ్ళ జనసేన ఉన్నటువంటి మనోహర్ నాయుడుకి ఆయనకే ఇవ్వటం జరుగుతుంది, నాదెండ్ల మనోహర్కి ఇస్తారేమో అనిపిస్తుంది. ఇలా ఐదుగురు ముఖ్యమంత్రులు కావాలో, లేకపోతే ఒకే ఒక ముఖ్యమంత్రి, పేదల పక్షపాతి ముఖ్యమంత్రి, పేదల కష్టాలు తెలిసినటువంటి ముఖ్యమంత్రి జగనన్న కావాలో ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకుని ఉన్నారు. జనమంతా కూడా ఈరోజు ఒకటే చెప్తున్నారు, జనం మేము సంసిద్ధంగా ఉన్నాం, జగనన్నని ముఖ్యమంత్రి చేయడానికి మేము సిద్ధమని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి.
ఏలూరు పార్లమెంటరీ అభ్యర్థి కారుమూరి సునీల్ సార్ చెప్పండి, మీరు కూడా దాదాపు నెల రోజుల నుంచి ఏలూరు జిల్లాలో కూడా తిరుగుతున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు, ఎటువంటి రియాక్షన్ ఉంది? ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతుంది?
ప్రతి ఇంట్లో కూడా, ప్రతి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని, భారతదేశంలో లేనటువంటి పథకాలు కానివ్వండి, అన్నీ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి ప్రజలు ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్పందన వస్తుంది. ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు.
అంటే రేపు సిద్ధం బహిరంగ సభ నుంచి కేడర్కు ఎలాంటి దిశానిర్దేశం వెళ్ళబోతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇంత మంచి పరిపాలన జరగలేదు. చెప్పింది చెప్పంది కూడా ప్రతిదీ చేసుకుంటూ వచ్చారు. అలానే క్యాడర్ కూడా రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే వారి ప్రజల్లో మంచి జరుగుతుందని క్యాడర్ కూడా బాగా తెలుసు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. రేపు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం సీఎం అయ్యాక కొంచెం అన్ని చోట్ల కవర్ చేయలేరు కాబట్టి రేపు ఈ వేదికగా అందరినీ కలిసి ఈ 3 జిల్లాల కార్యకర్తలతో కలిసి ఆయన దిశానిర్దేశం చేయబోతున్నారు.
అది చూస్తే రేపటి సభకు సంబంధించి దాదాపు లక్షలాదిగా కూడా తరలి రాబోతున్నారు. వారందరికీ కూడా కేడర్కి సంబంధించి ఒకే దిశానిర్దేశం చేయబోతున్నట్లయితే నేతలు చెబుతున్నారు. రాబోయే ఎన్నికలకు సంబంధించి వైసీపీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే దిశగా ఒక ఆదేశాలు ఇచ్చేందుకు జగన్ సిద్ధం బహిరంగ సభకు హాజరవబోతున్నట్లు నేతలు అయితే చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, సిద్ధం బహిరంగ సభ నుంచి.